అమ్మా ఎలా ఉన్నారు?
హలో బాబు, ఎలా ఉన్నావు నాన్న?
అమ్మా బాగున్నారమ్మా? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను నాన్న.
చూసారమ్మా సినిమా?
చూశాను 3 టైమ్స్, చాలా బాగుంది.
ఎలా ఉంది?
నాకు తాతగారు అంటే చాలా ఇష్టం.
అమ్మా
మీరన్నా కూడా బాగా ఇష్టం.
అదేనమ్మా.
ఇంకే చెప్పు నాన్న.
ఏమమ్మా ఇంకేంటమ్మా కబుర్లు ఏంటి?
మేము బాగున్నాను. ఒకసారి నేను డైరెక్ట్గా చూడాలి నాన్న నిన్ను.
రండమ్మా, భలేవారు, తప్పకుండా తప్పకుండా రండమ్మా,
నిన్ను చూడాలి, అమ్మగారిని చూడాలి.
తప్పకుండా.
నీలాంటి బాబుని కన్నందుకు నిజంగా అదృష్టం నాన్న.
అయ్యో భలేవారమ్మా, తప్పకుండా అమ్మా. అమ్మా తప్పకుండా అండి, అంతా మీ అభిమానం, మీ బ్లెస్సింగ్స్ అమ్మా.
బాగుండాలి నాన్న. షూటింగ్ లో కొద్దిగా జాగ్రత్త నాన్న, దెబ్బలు తగులుతున్నాయంటే మాకెంత బాధ వేస్తుందో తెలుసా?
అయ్యో అయ్యో భలేవారండి, తప్పకుండా తప్పకుండా అండి.
మొన్న కూడా తలకి దెబ్బ తగిలిందని చెప్పావు, జెమినీలో మాట్లాడుతుంటే చూస్తూ ఉన్నాను రాజమౌళి గారు పక్కన కూర్చుని.
అదేనండి, సింహాద్రి సినిమా అప్పుడు తగిలిందండి తల మీద.
అదే అదే ఎంత బాధేసింది. ఆది సినిమాలో చేయికి దెబ్బ తగిలింది, ఆ గాజు తగిలింది.
అయ్యో అండి,
అస్సలు మా వల్ల కావట్లేదు. నీకు చిన్న దెబ్బ తగిలితే మాకు ప్రాణమే పోతుంది.
అయ్యో తప్పకుండా, దెబ్బలు తగిలించుకోకుండా చూస్తానులేండి.